జిప్మర్ మరియు జిహెచ్ వైద్య సిబ్బంది అంతా కలిసి క్యాండిల్ మార్చ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాం. దానికి ముఖ్య అతిథిగా మన మల్లాడి కృష్ణారావు గారిని ఆహ్వానించాం. ఇప్పుడు సార్ చేతుల మీదుగా ఇది స్టార్ట్ చేస్తాం.
ఈరోజు మరి మన పుదుచ్చేరి ప్రభుత్వం జిహెచ్ కానీ అలాగే జిప్మెర్ అందులో పనిచేస్తున్న డాక్టర్లు, నర్సెస్ అందరూ కూడా, స్టాఫ్ అంతా కూడా కలిసి దేశంలో ఈ మధ్య కాలంలో కలకత్తాలో జరిగిన ఇష్యూ దేశం అంతా కూడా అట్టుడుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మన యానం నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం తలపెట్టిన అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే ఈ ఇటువంటి కార్యక్రమం ఒకసారి కాదు, చాలా సందర్భాల్లో ఇప్పుడు జరిగిన సంఘటన, ఇటువంటి సంఘటనలు చాలా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ అసెంబ్లీలో ఒక అమెండ్మెంట్ కూడా తీసుకురావడం జరిగింది. హాస్పిటల్కి వచ్చేటప్పుడు పేషెంట్ తాలూకా ఫ్యామిలీస్లో కొంతమంది డిపార్ట్మెంట్ మీద, ఇందులో పనిచేస్తున్న వాళ్ళ మీద కూడా అటాక్ చేసేటప్పుడు అది నాన్ బెయిలబుల్ కేసుగా అని చెప్పేసి నేను హెల్త్ మినిస్టర్గా ఉండగా పాండిచ్చేరిలో అసెంబ్లీలో డిమాండ్ని అసెంబ్లీలో తీసుకురావడం జరిగింది. దాంట్లో కొన్ని సవరింపులు చేసి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిన ఎంతైనా కూడా ఉంది. ఇది చాలా ఇటువంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరం. మరి డాక్టర్స్ అలాగే నర్సెస్ కానీ అలాగే హాస్పిటల్లో పనిచేసిన టెక్నీషియన్స్ అవ్వచ్చు, అందరూ కూడా వారు విధులు కానీ సక్రమంగా నిర్వర్తించకపోయినట్టయితే ఈ దేశంలో ఉన్న కోట్లాది జనం అందరూ కూడా ఇబ్బందులు గురవుతున్నారు. మరి ఇది ప్రభుత్వాలు ఆయా రాష్ట్రాలు కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ వీరు ఏవైతే కోరికలు చెప్తున్నారో అవన్నీ కూడా ఇమీడియట్ గా చేయాలని చెప్పేసి ఒక వ్యక్తిగా, అలాగే ముఖ్యంగా మహిళల మీద ఎటువంటి దాడులు కానీ ఎటువంటి అరాచకాలు కానీ ఉండకూడదని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి పూర్తిగా మద్దతు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను.
We want justice. We want
No safety! No safety! No safety! We, we want justice! We want justice! We want justice! No safety! No safety! No safety! No safety! No safety! We need justice! We need justice! We demand justice! We demand justice! We demand justice! We want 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 justice!
No safety. We need. We need. We demand. We demand. We demand.
చాలా గొప్ప. ఎందుకంటే ఆడపిల్ల అంటే ఆడపిల్ల అన్నింటిలో సమానం అంటున్నారు, కానీ ఎందులో సమానం ఒక్కసారి అందరూ ఆలోచించారు. ఒక్కసారి ఆలోచిస్తే.
We want. ఆరోగ్య సిబ్బంది రక్షణ.
No safety! No safety! No safety! We want justice! We want justice! We want justice! No safety! No duty!